ysr congress పార్టీ కార్యాలయం మీద రాజకీయ రచ్చ నడుస్తుంది సార్. ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా రెండు ఎకరాలు లీజుకు తీసుకుని దానిలో అనుమతులు లేకుండా భవనాలు కట్టారు అని చెప్పి కొల్లగొట్టి కట్టేశారు. వైసీపీ కార్యాలయాల భవనాలకు ప్రభుత్వ భూములు దారాదత్తం చేశారని ఇప్పటికే కొన్ని కార్యాలయాలకు నోటీసులు జారీ చేశారు. తాడేపల్లిలో సెంట్రల్ ఆఫీస్ను అయితే ఏకంగా కూల్చేశారు కూడా, అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న నిర్మాణాన్ని. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఒక ఆరోపణ చేస్తుంది సార్, గతంలో ఇదే తరహాలో మీరు కూడా చేశారు కదా, పచ్చ సౌదాలు నిర్మించారు అప్పట్లో మీరు అధికారంలో ఉన్నప్పుడు, వాగు పోరంబోకును ఆక్రమించి మంగళగిరిలో ఎన్టీఆర్ భవన్ కట్టారు, ఉండవల్లిలో చంద్రబాబు నివాసం కూడా నదీ పరివాహక ప్రాంతంలో ఉంది, అది కూడా చట్టరీత్యా నేరం అంటూ చాలా కొన్ని కామెంట్స్ చేస్తున్న పరిస్థితి. ఇద్దరి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి, TDP కార్యాలయాల మీద, వైసీపీ కార్యాలయాల మీద కూడా. సో ఇటువంటి పరిస్థితుల్లో కక్ష సాధింపులు ఉండవు, చట్టబద్ధంగానే ఏదైనా చేస్తాము అని చెప్తున్న ఈ ప్రభుత్వం ఏం చేయాలి?
ఇప్పుడు గత ఈ ప్ర గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లే లేదు ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా చట్టం ఒకటే కదా.
ఎస్
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో అక్రమంగా కట్టి ఉంటే ఐదేళ్ళు jagan mohan reddy ఖాళీగా కూర్చున్నాడు కదా, అది మొదలు తప్పు కదా. It's it's a clear violation of your promise the people. So Telugu Desam party కార్యాలయాలు పొరంబోకు ప్రభుత్వ భూముల్లో కట్టి ఉంటే వాటిని ఎప్పుడో కూల్చివేయాల్సి ఉండే. ప్రజావేదికను కూల్చేసిన jagan mohan reddy తెలుగుదేశం కార్యాలయం ఎందుకు ఉపేక్షించాడు? చట్టవిరుద్ధంగా కట్టారనే కదా ప్రభుత్వం ఏడు కోట్లతో ఖర్చు పెట్టి కట్టినటువంటి ప్రజావేదికని కూల్చారు కదా. సో అందువల్ల అది డిఫెన్స్ కాదు. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వ కార్యాలయం మూడు ఆరోపణలు క్లియర్గా ఉన్నాయి ఇందులో, ఇటైనా అటైనా. ఒకటి, ఇది లీజుకు అతి తక్కువ ధరకు లీజుకు తీసుకుని కట్టారు అని, నెగ్లిజిబుల్ వెయ్యి రూపాయలని. సో లీజుకు ఒక రాజకీయ పార్టీకి ప్రభుత్వం భూములు ఇచ్చినప్పుడు అది తప్ప అంటే రాజకీయ పార్టీలు కూడా దేశ ప్రజాస్వామ్యానికి అవసరం. ఇవాళ పరిశ్రమలకు భూములు ఇస్తారు, సెక్యూ స్పెషల్ ఎకనామిక్ జోన్లకు భూములు ఇస్తారు, కారు చౌకగా ఇస్తారు. ఎందుకు ఇస్తారు? దేశ ఆర్థిక ప్రగతికి ఆ పారిశ్రామిక పెట్టుబడులను ఆకర్షించాలని ఇస్తారు. దేశ రాజకీయ ప్రగతికి రాజకీయ పార్టీలు అవసరం కనుక లీజుకు ప్రభుత్వ భూమి ఇవ్వడం తప్పని నేను అంటలేను. కానీ ఇచ్చినప్పుడు అధికార పార్టీకి మాత్రమే ఇచ్చి మిగతా పార్టీలకు ఇవ్వకపోవడం నేరం. అందువల్ల jagan mohan reddy ప్రభుత్వము మిగతా పార్టీలకు ఇవ్వకుండా ఒక్క వైసీపీకి మాత్రమే భూములు లీజు ఉంటే అది ఖచ్చితంగా ప్రిన్సిపల్స్ ఆఫ్ నేచురల్ జస్టిస్, అంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఆధారంగా ఉండే ప్రజాస్వామిక వ్యవస్థ సూత్రాలకు వ్యతిరేకం. సో దానిపైన చర్య తీసుకోవాల్సిందే. రెండవది, అక్రమ నిర్మాణాలు అంటున్నారు. అంటే అవును, అనుమతులు లేకుండా కట్టారని. ఒక అధికారంలో ఉన్న ప్రభుత్వమే అది అధికార పార్టీకి అనుమతులు అవసరం లేదని అనుకున్నారా? నిజంగా చెప్పాలంటే అనుమతులు వస్తాయి కదా. సో అనుమతులు లేకుండా తీసుకున్నా అనుమతులు ఉండి కూడా అనుమ అనుమతులు కూడా తప్పుడుగా వచ్చాయా? వీటిపైన కనుక జరిగి ఉంటే అది TDP కార్యాలయాలైనా వైసీపీ కార్యాలయం తీయాలి. మూడవది ఏంటి అంటే థర్డ్ ఫ్యాక్టర్ మీకు ప్యాలెస్ లాగా కట్టారని నిద్రేసుకుంటున్నారు.
ఎస్ సార్.
రాజకీయ పార్టీ కార్యాలయాల్లో సదుపాయాలు లేకుండా కట్టమని అనడం కూడా కరెక్ట్ కాదు కదా. ప్యాలెస్ అంటే ఏంటి? అందులో కూడా పది లక్షల కమోడ్ ఉంటే తప్పు, యాభై లక్షల బెడ్ ఉంటే తప్పు, సో పెద్ద పెద్ద డెకరేషన్ లైట్లు ఐదు కోట్లు ఉంటే తప్పు. కానీ ఓ ఎయిర్ కండిషన్ ఉండడం కానీ ఒక విశాలమైన ప్రాంగణాలు ఉండడం కానీ లగ్జరీ కాదు. అందువల్ల అది ప్యాలెస్లు అనేది ఆ రాజకీయ పార్టీకి ప్రజలు యొక్క మధ్య వ్యవహారం. కానీ చట్టం లేదు అందులో. మీరు ప్యాలెస్లు కా కట్టకూడదని చట్టం లేదు కదా. రాజ ఇప్పుడు హైదరాబాద్లో బోలెడు ఇల్లు ఉంటాయి, బ్రహ్మాండమైన ఇల్లు ఉంటాయి, అది తప్పు కాదు కదా. విలాసవంతమైన ఇల్లు ఉండడం ఇది మొరాలిటీ క్వశ్చన్ తప్ప లీగాలిటీ క్వశ్చన్ కాదు. లీగాలిటీ క్వశ్చన్ ఏంటి అంటే లీజులు ఇచ్చినప్పుడు ఒకే పార్టీకి ఇచ్చారా, అన్ని పార్టీలకు ఇచ్చారా? తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఇచ్చుకొని వైసీపీ అధికారంలో వీళ్ళందరికీ ఇచ్చుకుంటే తప్పే. అందుపైన దీనిపైన కక్ష, మీరు ఒక ప్రశ్న అడిగారు, కక్ష సాధింపు లేకుండా చేస్తామన్నారు కదా అని. అందుకు దానికి సొల్యూషన్ ఏంటి అంటే ఒక political parties and land deals అనే అంశం పైన ఒక రిటైర్డ్ జడ్జితోనూ లేకుంటే ఎమినెంట్ పర్సన్స్తోనూ, అంటే రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు గౌరవించే ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు చాలామంది ఉంటారు కదా, వాళ్ళతో ఒక ఇండిపెండెంట్ కమిషన్ వేయండి. సో ఆ ఇండిపెండెంట్ కమిషన్ పార్టీలకు అతీతంగా, అది వైసీపీ కావచ్చు, TDP కావచ్చు, congress గతంలో కావచ్చు, ఎవరైనా కానివ్వండి, చట్టవిరుద్ధంగా గనక భూములు బదలాయించినా వాటిని రద్దు చేయండి, చట్టవిరుద్ధంగా కూడా ఇల్లు కట్టినా వాటిని రద్దు చేయండి. ఆ ఆ నివేదికను పారదర్శకంగా ప్రజల ముందు పెట్టండి, లీగల్గా కూడా అవకాశం ఇవ్వండి, అప్పుడు మీరు కూల్చండి. సమస్య ఎక్కడ వస్తుంది అంటే ప్రమాణ స్వీకారం చేసిన రెండు రోజులకే కూల్చేస్తే నేను, అది కూడా ఉదయం ఐదు గంటలకు పోయి కూల్చేస్తే ఎవడు చూడకముందు. ఇవి అనవసరంగా ప్రజావేదిక కూల్చివేతతో జగన్ మొదలుపెట్టాడు పాలన, వైసీపీ కేంద్ర కార్యాలయం కూల్చివేతతో చంద్రబాబు మొదలుపెట్టాడనే మాట ప్రజల్లోకి వెళ్తుంది. అది అధికార కూటమికి కూడా నష్టం. కక్ష సాధింపు ఉండకూడదంటే మీరు ఒక ఇండిపెండెంట్ కమిషన్ వేయండి, లేదా ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయండి, దానిపైన విచారణ జరిపి పారదర్శకంగా ప్రజల ముందు పెట్టి, సో ఇంకో ఇలా అనుమతులు లేవు, ఇలా లీజుకి తీసుకున్నారు, ఇలా అడ్డగోలుగా చేశారు, దీన్ని ఏం చేయాలని ప్రజల ముందు పెట్టండి, ఏం చేయబోతున్నారో ప్రజలకు చెప్పండి. కావాలంటే ఆ ప్రతివాదికి మీరు అవకాశం ఇవ్వండి, ఎస్ గో టు కోర్ట్, మీ తప్పు కోర్టు ముందు కూడా పెట్టండి, అప్పుడు కూల్చిపడేయండి, ఎవరు వద్దంటారండి, సంతోషంగా యాక్సెప్ట్ చేస్తారు కదా. సో అందువల్ల ఈ ప్రక్రియ అనేది what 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 matters is the process. ఇందులో జస్టిస్ అనేది ఉండడమే కాదు, జస్టిస్ ఉన్నట్లు కనిపించాలి కూడా.
ఇవాళ ఏపీ మంత్రివర్గ తొలి సమావేశం జరగబోతోంది సార్. ఇప్పటికే సీఎంగా బాధ్యతలు స్వీకరించ స్వీకరించిన టైంలో హామీ ఇచ్చినట్టుగానే ల్యాండ్ టైటిలింగ్ రద్దు, మెగా డిఎస్సి, పింఛను మొత్తం నాలుగు వేలకు పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఈ నైపుణ్య గణన వీటికి సంబంధించి సంతకాలు చేశారు.
ఇవాల్టి మంత్రివర్గ సమావేశంలో వీటిపై ఆమోదం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. సో వీటి అమలుకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి సహకరిస్తుందా అండ్ కేంద్రం నుంచి ఎటువంటి సహకారం అవసరం?
అంటే వీటి అమలు గురించి కాదు అక్కడ వార్తీవాళ్ళు ఏంటంటే సూపర్ సిక్స్ అమలు. సూపర్ సిక్స్లో చాలా ఉన్నాయి కదా.
Super six. Yes sir.
మీరు ఆ ఇష్యూ ఈ ఒక్క ఇప్పుడు ఇందులో స్కిల్ సెన్సెస్కు పెద్దగా ఖర్చు ఏది లేదు, land titling రద్దు ఖర్చు లేదు, మెగా డిఎస్సికి తక్షణం ఖర్చు ఉండదు, అందులో పెన్షన్ పెంచడం తప్ప మిగతా వాటి ఖర్చు ఏముంటుంది చెప్పండి నాకు.
Yes yes
అన్నా క్యాంటీన్లకు ఆల్రెడీ నిధులు ఉన్నాయన్నారు. సో ఇందులో ఖర్చు పెన్షన్, అందువల్ల ఆ పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడం గురించి కాదు క్యాబినెట్ చర్చ. క్యాబినెట్ చర్చ సూపర్ సిక్స్ అమలు గురించి. సో సూపర్ సిక్స్ను ఎలా అమలు చేయాలి అనే దానిపైన ఒక కసరత్తు ఈ క్యాబినెట్లో జరుగుతుంది అని జరగాల్సింది కూడా. ఎందుకంటే ఛాలెంజ్ ఏంటి అంటే jagan mohan reddy ప్రభుత్వము రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టింది అని జగనే చెప్పుకున్నాడు. ముఖ్యమంత్రిగా నేను బటన్ నొక్కి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజల అకౌంట్లో వేశాను అంటే సంవత్సరానికి యాభై నాలుగు వేల కోట్లు వస్తుంది. ఎందుకంటే మన బడ్జెట్ ఐదేళ్లకు ఉండదు, మన బడ్జెట్ ఏడాదికి ఉంటుంది. సో ఇప్పుడు అది ఎంత అవుతుంది అనేది ప్రభుత్వం లెక్కలు చెప్పలేదు. తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ఎన్నికలకు ముందు లెక్కలు చెప్పలేదు. మన దేశంలో ఎన్నికలకు ముందు లెక్కలు చెప్పే అలవాటు లేదు కనుక సో ఆ హామీలు ఇస్తారు తప్ప ఎవరు ఆ హామీలకు అయ్యే ఖరీదు చెప్పరు, ఏ పార్టీ చెప్పదు. సో అందువల్ల ఇప్పుడు ఎన్నికల తర్వాతనే చర్చ. సో ప్రభుత్వం చెప్పాలి ఇలా క్యాబినెట్ ముందు, మరి అధికారులు ఏమైనా నోటు ఇవ్వచ్చు బహుశా, ఎందుకంటే ఎంత ఖర్చు అవుతుందని ఒక నోటు ఇస్తారు కదా అమలుకు. అప్పుడు ఆ నోటు వివరాలు వచ్చాక మరింత డీటెయిల్గా మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఎంత ఖర్చు అవుతుంది అంటే డెఫినెట్గా జగన్ పెట్టిన దానికన్నా ఎక్కువ ఖర్చు అవుతుంది. అది అందులో మాత్రం ఎవరికి డిస్ప్యూట్ లేదు. ఎందుకు డిస్ప్యూట్ లేదు అంటే ప్రతి హామీ కూడా మీరు కనుక సూపర్ సిక్స్ గమనిస్తే తెలుగుదేశం, జనసేన, BJP కలిపి ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టో, మరి BJP వాళ్ళు ఒప్పుకుంటారో లేదో తెలియదు, మాకు సంబంధం లేదంటారేమో, కానీ కూటమి ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతిదానికి రివైజ్ అండ్ ఎన్లార్జ్ ఎడిషన్ ఇచ్చారు. అందుకే ప్రజలు జగన్ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఇచ్చినా నేను జగన్మోహన్ రెడ్డి మాకు ఇంకెక్కువ ఇస్తానంటున్నాడు, ఐదు లక్షల కోట్లు ఇస్తానంటున్నాడు కదా, నీకెందుకు ఓటేయాలని చెప్పి జగన్ chandrababu naidu కోటేశారు. అందువల్ల చాలామంది క్వశ్చన్ అడుగుతారు, సంక్షేమానికి ఓటు పడలేదా, ఓటు పడలేదా అని. ఓటు పడింది అయ్యా సంక్షేమానికి, కానీ సంక్షేమం అంతకన్నా ఎక్కువ ఇస్తామన్నప్పుడు ఇప్పుడు మీరు ఒక చాక్లెట్ ఇస్తానంటే ఒక పాప మీ దగ్గరకు వస్తుంది, ఇంకో రెండు చాక్లెట్లు ఇస్తాను అనుకో, అటు పోతుంది కదా పాప కదా. సో ప్రజలు కూడా చిన్న పాప లాంటి వాళ్ళు. సో అందువల్ల chandrababu naidu ఇచ్చిన హామీ ఇప్పుడు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు అన్నాడు, వాలంటీర్ల జీతం ఐదు వేలు కాదు పదివేలు అన్నారు. మీరు పిల్లలు చదువుకునే పిల్లలు జగన్ ఒక్కరికి ఇస్తే మేము ఇద్దరికి ఇస్తామన్నారు, రైతు భరోసా కింద పెంచి ఇరవై వేలు ఇస్తామన్నారు. సో ఇలా ప్రతి ఒక్కటి పెంపకమే ఉంది, మీరు ఏది తగ్గించలేదు. అదనంగా ఉచితంగా మహిళలకు ప్రజా రవాణా అన్నారు, అలాగే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అన్నారు. ఉద్యోగాలు కల్పించినప్పుడు ఆటోమేటిక్గా అది ప్రభుత్వంలో కొన్ని కల్పించబడతాయి కనుక వాటికి ఆధార వాటి ఖర్చు ఉంటుంది. లేదు ప్రైవేట్ రంగంలో కల్పించాలన్నా వాటికి అవసరమైన మౌలిక వసతులు ప్రభుత్వమే కల్పించాలి.
అందువల్ల ఈ సూపర్ సిక్స్ ఎంత మొత్తం అంటే నేను గతంలో కూడా చెప్పాను, హిందుస్థాన్ టైమ్స్ గ్రూప్కి చెందిన ప్రముఖ బిజినెస్ పత్రిక మింట్ లక్ష ఇరవై వేల కోట్లు ఏడాది ఖర్చు అవుతుంది, one point two trillion rupees అని లెక్కేసింది. సో అది ఒక ప్రాతిపదికగా తీసుకుంటే టిల్ the ప్రభుత్వం ఒక ఎస్టిమేట్తో వచ్చేంత వరకు చూద్దాం, లక్ష ఇరవై వేల కోట్లు ఖర్చు అవుతుంది. బడ్జెట్ నా అంచనా ఆంధ్రప్రదేశ్ రియలిస్టిక్ బడ్జెట్, చాలా బడ్జెట్లు ఇన్ఫ్లేట్ చేసి చెప్తారు కనుక ఒక మూడు లక్షల కోట్ల బడ్జెట్ అనుకున్నా ఒక ఫార్టీ పర్సెంట్ సూపర్ సిక్స్ అమలుకే వెళ్ళిపోతాయి, ఫార్టీ పర్సెంట్. ఇక ఇది కాక కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటే ప్రతి రో రో ఏడాదిలో రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా చేయాల్సిన వ్యయం. ఉదాహరణకు ప్రభుత్వ జీతభత్యాలు ఉంటాయి, వాడికి ఎంత కమిటెడ్ మారదు కదా. డెట్ సర్వీసింగ్ బర్డెన్ అంటారు, అంటే అప్పులు వాటిపైన కట్టేటువంటి కిస్తీ. ఎందుకంటే ఇవాళ అప్పు మనకు థర్టీ త్రీ బిజినెస్ స్టాండర్డ్ పత్రిక ఇచ్చినటువంటి లెక్క చెప్తున్నాను. ఇవన్నీ in very respectable non partisan, ఏ పార్టీకి సంబంధం లేని డైలీస్ కనుక వాటిని కోట్ చేసుకుంటున్నాను. సో అందువల్ల thirty three per thirty to thirty three percent ఉంది ఆఫ్ జీడిపి ఉంది. సో chandrababu naidu ఐదేళ్ల పాలనలో అరౌండ్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే jagan mohan reddy అధికారంలోకి వచ్చాక అది thirty to thirty three percent పెరిగింది. వాస్తవంగా jagan mohan reddy అప్పు చేసి ఖర్చు చేశాడు, నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, అప్పు చేసి ఖర్చు చేశాడు, వాస్తవం అది. ఎందుకంటే Chandrababu Naidu around twenty eight percent G ఎవరేజ్న GDP పైన డెట్ చేస్తే chandrababu naidu హయాంలో, jagan mohan reddy హయాంకి వచ్చే వరకు చివరి ఏడాదికి వచ్చే వరకు thirty to thirty three percent of G D P up up అయింది. సో ఇది ఫైవ్ పర్సెంట్ నియర్లీ పెరిగింది జీడిపిలో భాగంగా చూస్తే. మరి దీనికి తగ్గట్టు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరిగిందా అంటే as a percentage of total expenditure పెరగలే. తెలివిగా jagan mohan reddy తన ప్రజెంటేషన్లో కూడా అబ్సల్యూట్ నెంబర్స్ ఇచ్చారు. అబ్సల్యూట్ నెంబర్స్ ఇచ్చి చూడండి chandrababu naidu టైం కన్నా నా టైంలోనే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మూలధన వ్యయము, income generating expenditure, development expenditure పెరిగిందని లెక్కలు చెప్పాడు. కానీ రియాలిటీ కాదు అది. ఎందుకంటే part of the total expenditure చూడాలి. ఇప్పుడు లక్ష రూపాయలు ఉన్నప్పుడు పిల్లల చదువు పైన పదివేలు ఖర్చు పెడితే, రెండు లక్షలు ఉన్నప్పుడు కూడా నేను పదివేలు ఖర్చు పెట్టినట్టు అది ఎక్కువ కాదు, పన్నెండు వేలు ఖర్చు పెట్టినట్టు ఎక్కువ కాదు, అది తక్కువ అవుతుంది. ఇరవై వేలు ఖర్చు పెట్టాలి న్యాయంగా అయితే. ఎందుకంటే పిల్లల చదువు అంత కీలకం కనుక నీ ఆదాయం పెరుగుతున్న కొద్దీ పిల్లలకు మెరుగైన చదువు ఇవ్వాలి. అందువల్ల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గింది రియాలిటీ ఇది. అందువల్ల దీన్ని సరిచేయాలన్నప్పుడు ఇక అదనంగా అప్పు చేసే పరిస్థితి chandrababu naiduకి ఎంత వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే jagan mohan reddy అప్పులు చేసి నాశనం చేశాడని ఆరోపించారు కనుక already thirty three percent of జీడిపిగా చేరుకున్నది కనుక ఇక అప్పులు చేసే దానికి ఉండే స్కోప్ చాలా తక్కువ ఉంటుంది. ఖర్చులు మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్టు one point two lakh crore super six కమని ఉంటుంది. ఇది కాక chandrababu naiduకు ఉండే అదనపు ఖర్చు ఏంటంటే అమరావతి. ఇది ఆల్రెడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వమే లక్ష కోట్లు అవుతుంది అని అంచనా వేశారు. అఫ్కోర్స్ ఈ లక్ష కోట్లు వెంటనే అవసరం ఉండదు, దశల వారీగా అవసరం ఉంటుంది, కొంత జనరేట్ చేస్తా అంటున్నారు. బట్ ఏదైనా ఒక పదివేల కోట్లైనా ఏడాదికి అమరావతి పైన ఖర్చు పెట్టక తప్పదు. నేను చాలా తక్కువ ఎస్టిమేషన్ చెప్తున్నా, వాస్తవంగా ఇరవై వేల కోట్లన ఖర్చు అవుతుంది. ఎందుకంటే నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి రెండున్నర ఏళ్లలో అమరావతిని పూర్తి చేస్తామని. సో రెండున్నర ఏళ్ళు అమరావతి పూర్తి చేయాలంటే ఏడాదికి ఒక ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టాలి. అంటే లక్ష ఇరవై వేలు ప్లస్ ఇరవై వేలు లక్ష నలభై వేల కోట్లు ఈ ఖర్చు కాక కమిటెడ్ ఎక్స్పెండిచర్ కూడా పోగా అప్పులు, అప్పుల పైన కిస్తీలు, జీతాలు, అనివార్యంగా మెయింటెనెన్స్ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పోగా మరి ఏం మిగులుతుంది డెవలప్మెంట్కు? ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏంటి? మేము సంక్షేమం పైనే దృష్టి పెట్టము, సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తామని. మరి నిధులు ఎక్కడి నుంచి వస్తాయని అనుకున్నప్పుడు ఇంక ఇది కాక మీకు వాలంటీర్లకు పదివేలు చేయాలి, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వెళ్ళాలి. సో ఈ ఎక్స్పెండిచర్ కమిట్మెంట్స్ కూడా చాలా ఉంటాయి కదా. సో ఇవన్నీ రోడ్లు మరమ్మతులు చేయాలి. ఎందుకంటే వైసీపీని తిట్టింది ప్రతిపక్షాలు దీనిపైన, ప్రజలు కూడా భావించింది దానిపైన కదా. అందువల్ల రోడ్ల మరమ్మతులు, డ్రైనేజ్ పనులకు వీటన్నిటికీ ఖర్చులు పెట్టాలి, కాలువల పూడికలు తీయాలి, ఇవన్నీ చేయాలి. సో ఇరిగేషన్ ప్రాజెక్టులకు తక్షణ రిజల్ట్ వచ్చేటువంటి ప్రాజెక్టులను పూర్తి చేస్తాం, దానికి కూడా నాకు కరెక్ట్ గుర్తులేదు, యాభై వేల కోట్లు అరవై వేల కోట్లు ఖర్చు అవుతున్నారు. సో ఇవన్నీ కలిపితే నీకు బడ్జెట్లో అదనంగా డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్కి ఎంత ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఆదాయమేమో కొత్తగా పెరగటానికి స్కోప్ లేదు. ఎందుకు లేదు అంటే పెట్రోల్ డీజిల్ ఇప్పుడు జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని అంటున్నారు. గతంలో జగన్ ప్రభుత్వం అడ్డగోలుగా పెట్రోల్ డీజిల్ పైన పన్ను వసూలు చేసింది chandrababu naidu విమర్శించారు. ఇప్పుడు దానిపైన కర్ణాటక లాగా పెంచితే ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి. రెండు కర్ణాటకలో ఇదివరకు తక్కువ ఉంది కనుక ఇప్పుడు పెంచినా ఏపీ అంత లేదు, కానీ ఏపీలో ఆల్రెడీ హైయెస్ట్గా ఉంది, అందువల్ల పెంచడానికి స్కోప్ లేదు. చెత్త పన్ను ఆల్రెడీ రద్దు చేశారు, అదనంగా పన్నులు వేస్తే ప్రజలు అంగీకరించరు. ఇది కాకుండా మీకు కల్ మద్యం ధర కూడా, అది కూడా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వానికి భారీగా ఆదాయం వచ్చేది మద్యం. ఆ మద్యం పైన chandrababu naidu ప్రామిస్ ఉంది, నాణ్యమైన మద్యాన్ని చౌక ధరకి ఇస్తానని. సో అందువల్ల ఇప్పుడు చౌక మద్యం ధరలు కూడా అది కూడా ఒక కారణం. అది ఓడిపోవడానికి కాసు మహేష్ వాళ్ళ పేపర్లో కూడా చూసాం, వైసీపీ మాజీ ఎమ్మెల్యే, మేము ఓడిపోవడానికి మద్యం కూడా ఒక కారణం అండి, గెలవడానికి chandrababu naidu మద్యం కూడా కారణం. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో ఓ ఐదు వేల మంది అని ఉండరా, పదివేల మంది ఉండరా మద్యం తాగు తాగేవారు. సో మాకు మద్యం ధర తగ్గుతుంది అంటున్నాడు కే chandrababu naidu, క్వాలిటీ మద్యం ఇస్తామంటున్నాడు. అందువల్ల వాళ్ళు ఓట్లు వేస్తారా వేరా? అందువల్ల మందుబాబుల ఓట్లు కూడా ఈ కూటమి విజయానికి చాలా కీలకం. సో అందువల్ల అప్పుడు దాని రేటు తగ్గించాలి. ఇవన్నీ అయినప్పుడు ఎలా సాధ్యమవుతుంది? దీనికి chandrababu naidu చెప్పిన సూత్రం ఏంటంటే సంపద సృష్టిస్తాను, నాకు అనుభవం ఉంది, ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో సృష్టించాను అన్నాడు. Yes, we accept it. So సంపద సృష్టి వెంటనే బటన్ నొక్కితే రాదు, డబ్బులు ఖర్చు చేయడమో బటన్ నొక్కితే వస్తుంది. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి పెన్షన్ chandrababu naidu బటన్ నొక్కుడే, వేరేదేం లేదు. కానీ సంపద బటన్ నొక్కితే సృష్టించబడదు. అందువల్ల ప్రజల ముందు jagan mohan reddy ప్రభుత్వం ఏం చేసింది ఐదేళ్ళు అనేది పెడతారు ఎట్లా, నేను అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు శ్వేతపత్రాలు ఇస్తా ఉన్నారు. మనం అడగాల్సింది ఏంటంటే chandrababu naidu గారు ఏం చేయబోతున్నారు, ఆయన దార్శనికత చూడాలని వస్తూ కుతూహలం నాకు కూడా ఉంది. ఎందుకంటే KCR కూడా చాలా అనుభవజ్ఞుడైన ఆర్థిక మంత్రి, నాకు వ్యక్తిగతంగా బాగా తెలిసిన వ్యక్తి. సో చాలా X experience, public accounts committee చైర్మన్గా కూడా ఉండే. సో What's the what is the road ahead? ఒక ఫినాన్షియల్ గత ప్రభుత్వాన్ని విమర్శించుకుంటేనే కూర్చుంటే లాభం లేదు. మీరు ఏం చేయబోతున్నారు? మీ మేనిఫెస్టోను అమలు చేసటానికి ఐదు సంవత్సరాల ఫిస్కల్ రోడ్ మ్యాప్ ఏంటి? నేను అనేది రేపటికి అడుగుతలేను. Five years of fiscal road map, నిరుద్యోగ భృతి ఇవ్వాలి, ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇవ్వాలి. సో ఇవి ఎప్పుడు ఇస్తారు, ఏ టైంలో ఇస్తారు, ఎంత, ఏ హామీ ఏ సమయంలో అమలు చేస్తారు, అన్ని కలిపి నేను ఫోర్త్ ఇయర్లో అమలు చేస్తాను అంటే కలవదు కదా. సో రీజనబుల్ టైంలో అమలు చేయాలి. దీనికి అయ్యే ఖర్చు ఎంత, రెవెన్యూ సోర్సెస్ ఏంటి, మరి పన్నులు వేయకుండా చేయాలి. కేంద్రమేమో రాష్ట్ర ప్రభుత్వ పన్నులు డబ్బులు ఇవ్వదు, కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాలి. అమరావతికి ఒక యాభై వేల కోట్ల ప్యాకేజ్ కనుక తెచ్చుకుంటే అమరావతి ఖర్చు ఉండదు. అది ఇమీడియట్గా చేయాలి. ఇమీడియట్గా మోడీ ప్రభుత్వం నుంచి ఈ ప్రస్తుత బడ్జెట్లోనే Amaravati capital special grant, one time grant కింద యాభై వేల కోట్లను chandrababu naidu అడగాలి, Pawankalyan అడగాలి, మోడీ ఇవ్వాలి. అది ఇచ్చినప్పుడు కొంత భారం తగ్గుతుంది. అలాగే ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్, ప్రత్యేక హోదా పేరు చెప్పినా చెప్పకపోయినా పారిశ్రామిక రాయితీలు, అలాగే వెనుకబడిన ప్రాంతాల్లో మౌలిక వసతులు, ఇవన్నీ విభజన చట్టంలో ఉన్నాయి. ఇవి కనుక ఇచ్చి ఇస్తే కొంత chandrababu naidu మీద భారం తగ్గుతుంది. సో ఇవి మరి కేంద్ర ప్రభుత్వం చేస్తా లేదా బడ్జెట్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇస్తామన్న స్పీకర్ పదవి ఇచ్చేటట్టు కనబడతలేరు. మరి నిజంగానే మోడీ ప్రభుత్వం చేస్తా చూడాలి.
సంక్షేమ పథకాలు గట్టెక్కించలేవు అని చెప్పి ఇప్పుడు అర్థమైంది సార్. jagan mohan reddy కూడా చాలా ధీమాగా చెప్పారు, సంక్షేమ పథకాల వల్ల మేము గెలవబోతూ ఉన్నామని చెప్పి వైసీపీ నాయకులు కూడా చాలామంది ధీమాగా ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో సంక్షేమ పథకాలు ఇంకా పెంచుతామని చెప్పి హామీలు ఇచ్చారు, సూపర్ సిక్స్ అమలు చేయాలనుకుంటూ ఉన్నారు కాబట్టి ఆ ఎఫెక్ట్ ఈ వీటి ఇంప్లిమెంట్ మీద ఎంతవరకు ఉండవచ్చు
ఏదున్నా ఈ ఫలితాలతో సంబంధం లేదు, ఇచ్చిన కమిట్మెంట్ కదా.
సార్?
అందుకే మీకు ఏబిఎన్ రాధాకృష్ణ లాంటి వాళ్ళు ఇప్పుడే ముందస్తు జో మొదలుపెట్టారు. సో ప్రజల ప్రభుత్వ ఖజానా నిన్న weekend with weekend comment with ఆర్కేలో చెప్పాడు ఆయన, ప్రభ ప్రభుత్వ ఖజానాపై ప్రభావం చూపే పథకాల వల్ల ప్రయోజనం లేదు అని ఇండైరెక్ట్గా ఇండికేషన్ ఇస్తున్నారు. రెండున్నరేళ్లలో అమరావతిని పూర్తి చేస్తానని గొప్పలు చెప్పకండి అని కూడా అన్నాడు. అంటే రెండు మేజర్ ఎక్స్పెండిచర్ కమిట్మెంట్స్ పైన ఇండికేషన్ వచ్చేసింది ఆల్రెడీ. సో బట్ ఆ ఇండికేషన్ ప్రజలు యాక్సెప్ట్ చేయరు. మీరు ప్రామిస్ చేసి దాని మీద ఎన్నికల్లో గెలుస్తారా ఓడతారా, రాధాకృష్ణ చెప్పింది రెండు నిజమే, నేను కాదని అంటలేను. ఎందుకంటే పథకాలే గెలిపించావన్నది నిజం. అదే సమయంలో రెండున్నరేళ్లలో అమరావతి పూర్తి కావడం చాలా కష్టమైన పని అని కూడా అన్నది నిజం. కానీ ఇది నిజము అని నేను రాధాకృష్ణ మాట్లాడుకోవడం కాదు కదా. ప్రజలకు మీరు హామీ ఇచ్చినప్పుడు అమలు చేయక తప్పదు కదా పథకాలని. సో అమలు చేయనప్పుడు ఇప్పుడు jagan mohan reddy రెండు లక్షల డెబ్బై వేల కోట్ల డబ్బులైతేనే ఓడించారు ప్రజలు కదా. సో ప్రజలు యాభై నాలుగు వేల కోట్లు మామూలు విషయం కాదు కదా. యాభై నాలుగు వేల కోట్లు అకౌంట్లో పడితే ప్రజలు నెగటివ్గానే తీర్పు చెప్పారు, పాజిటివ్ చెప్పలేదు. పదకొండు సీట్లు ఇచ్చారు. యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినాక పదకొండు సీట్లు ఇచ్చిన ప్రజలు రేపు ఎవరినైనా అదే కోరుకుంటారు కదా. మరి మాకు ప్రామిస్ చేసింది ఇవ్వాలని కోరుకుంటారు కదా.
ఈ ఘోర ఓటమిపై ysr congress పార్టీ నాయకుల్లో అంతర్మథనం మొదలైంది. ఒక్కొక్కరుగా బయటకు వచ్చి కాస్త రియలైజ్ అయ్యి వాస్తవానికి దగ్గరగా మాట్లాడుతున్న పరిస్థితి సార్. జక్కంపూడి రాజా కామెంట్ చేశారు గతంలో, జగన్ను I mean Jagan చుట్టూ ఉన్న కోటరీ వల్ల, కొంతమంది అధికారుల వల్ల తీవ్రంగా నష్టపోయాము అని చెప్పి. దాంతోపాటు కాసు మహేష్ రెడ్డి కూడా రెస్పాండ్ అయ్యారు, నాసిరకం మద్యం వల్లే ఓడిపోయాం, మా నాయకుల కొంతమంది నోటి దురుసు వల్ల కూడా నష్టం జరిగింది, సజ్జల విజయసాయిరెడ్డిలకు చెప్పినా పట్టించుకోలేదు, చంద్రబాబును అవమానించామని వాళ్లలో కసి పెరిగింది అంటూ కాస్త వాస్తవానికి దగ్గరగా మాట్లాడితే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి చేసేదే చెప్పాం, చెప్పింది చేశామని చెప్పి ఏదో చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యల వల్ల కేడర్లో విశ్వాసాన్ని పెంచగలుగుతారా? కాస్త వాస్తవానికి దగ్గరగా మాట్లాడాల్సిన అవసరం ఉందా?
వాస్తవం దగ్గరే కాదు, వాస్తవమే మాట్లాడాలి. ఇప్పటికీ మీరు ఏదో చాలా లిబరల్గా కాస్త దగ్గరగా మాట్లాడాలని అన్నారు అంతే, ఎందుకంటే ఆ వాస్తవం మాట్లాడాలన్న మీ నమ్మకం నిజం కూడా అది.
సార్ అదే సార్. Yes sir.
So రాజకీయ నాయకులు ఎప్పుడు తమ తప్పులు ఒప్పుకోరు కదా.
Yes sir.
ఇప్పుడు కాసు మహేష్ చెప్పింది నేను కూడా గతంలో చెప్పాను, నేను ఇవాళ కాదు ఎన్నికలకు ఫలితాలకు ముందు చెప్పాను. జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలి అన్నంత కసితో వైసీపీ నేతలు పనిచేస్తున్న దానికన్నా జగన్మోహన్ రెడ్డి ఓడించాలన్న కసితో TDP జనసేన వాళ్ళు ఎక్కువ పనిచేస్తున్నారని ఇవాళ కాసు మహేష్ కూడా అదే చెప్పాడు కాసు. సో మూడు భావోద్వేగాలు జగన్ను దెబ్బతీశాయని చెప్పాను, అందులో ఒకటి chandrababu naidu అరెస్ట్ కూడా అని కూడా చెప్పాను. సో ఇవన్నీ ఇప్పుడు మాలాంటి విశ్లేషకులు చాలా రోజులుగా చెప్తున్నాం సరే, కొత్త ఏమి కాదు ఇది. సో ఈ కోర్టు చుట్టూ ఫామ్ ఫామ్ అవుతుంది ప్రతి నాయకునికి, అసలు ప్రజలతో సంబంధాలు ఉండవు, నాయకులతో ఇవన్నీ చెప్తున్నా కానీ నాయకులు అధికారంలో పట్టించుకోరు, అధికారంలో పట్టించుకోక అనుభవిస్తారు. ఈయన ఒక్క జగన్మోహన్ రెడ్డికే కాదు ఇది, KCR విషయంలో చూసాం, చాలామంది విషయంలో చూసాం, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో chandrababu naidu విషయంలో కూడా చూసాం. కానీ నాయకులు పట్టించుకోరు, కానీ ఓడిపోయినాకన్నా పట్టించుకోవాలి. అట్లీస్ట్ ఓడిపోయినాకైనా హానెస్ట్ ఇంట్రాస్పెక్షన్ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన మరుక్షణము నుంచి ఆయన వాదన ఒకటే, సో ఏం జరిగిందో అర్థం కావడం లేదు, అవ్వాతాతల ప్రేమ ఏమైనట్లు, అక్కా చెల్లెళ్ళ అనురాగం ఏమైనట్లు, ఏదో మోసము జరిగి ఉంటుంది కానీ ఆధారాలు లేవు చెప్దామంటే, అన్యాయం జరిగింది కానీ చెప్పలేము. సో ఇదే మాట మీ ధోరణి చూస్తే ఎక్కడా హానెస్ట్ ఇంట్రాస్పెక్షన్ లేదు, అంటే నేను ఎందుకు ఓడిపోయాను అని. సో ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేయడము, ఈ ఈ మొత్తం అసలు పోనీ ట్రంప్ లాగా నేను ఈ రిజల్ట్ను రిజెక్ట్ చేస్తున్నాను అనడం లేదు, యాక్సెప్ట్ చేస్తున్నా what ever maybe, మరి ఎందుకు వచ్చింది అని తన వారితో మాట్లాడలేదు. ఇప్పుడు కూడా వన్ వే కమ్యూనికేషనే, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, నాయకులు వింటారంతే. నాయకులు చెప్పింది జగన్మోహన్ రెడ్డి వినడం లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి బాగుపడాలి అంటే ఆయన అందరినీ పిలిచి ఒక తలుపులు మూసేసి మీడియాను కూడా ఎలో చేయకుండా సాక్షితో సహా మీరు చెప్పండి, నేను వింటా, ఈ రోజంతా నేనే వింటా, నేనేం నేను మాట్లాడా, మీరు ఏమి చెప్పినా నేను రాసుకుంటాను అని మీరు ఫ్రీగా స్వేచ్ఛగా మాట్లాడండి అని గనక అవకాశం ఇస్తే అప్పటికీ మొదటి మీటింగ్లో స్వేచ్ఛగా చెప్తారని అనుకోను. కనీసం రెండో మూడో నాలుగు మీటింగ్లు ఐదు మీటింగ్లు ఇలా పెడితే జగన్మోహన్ రెడ్డి ట్రూ స్పిరిట్తోనే అడుగుతున్నాడు, తర్వాత ఏదో కోపం పెట్టుకొని టికెట్ ఇవ్వకుండా ఉండడు. So Jaganmohan Reddy is seriously interested in knowing అని గనక మా నమ్మకం కలిగిస్తే అప్పుడు మొత్తం నాయకులే చెప్తారు. ఐప్యాక్లు అవసరం లేదు, పీప్యాక్లు అవసరం లేదు, ప్రజల నాయకులు చెప్తారు సింపుల్ ఏం జరిగింది అని. ఒక ఇరవయో ఇరవై ఐదు అంశాలు వస్తాయి. నేను ఆల్రెడీ ఎన్నికల ఫలితాలకు ముందు పన్నెండు అంశాలు చెప్పాను, chandrababu naidu గెలిపించే పన్నెండు అంశాలు ఇవి అని ఎన్నికల ముందు చెప్పాను. మీ అందులో ఇలా ఇరవై ఇరవై ఐదు అంశాలు వస్తాయి. వీటిలో యాక్షన్ ప్లాన్ ఏంటి, ఏం చేయాలి, చాలా సింపుల్ కదా ఇది. ఈ ఎక్సర్సైజ్ కనుక హానెస్ట్గా చేస్తే ఎప్పుడైనా రాజకీయ పార్టీల భవిష్యత్తు ఉంటుంది. ఏ పార్టీ దెబ్బతినికి బాగుపడలేదు. మళ్ళీ మీరు దేశ చరిత్ర అంతా ఇరవై మూడు సీట్లున్న TDP నూట ముప్పై ఐదు సీట్లు స్వయంగా కూటమిగా నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకోలేదా? సో అసలు అడ్రస్ లేకుండా గెలిచిన ఎమ్మెల్యేలు గెలిచినట్లు బీఆర్ఎస్లో చేరిపోతే ఐదారు ఎమ్మెల్యేలే మిగిలిన congress పార్టీ అధికారంలోకి రాలేదా? సో అందువల్ల కా అసలు దేశంలో congress పార్టీ, తెలంగాణలో congress పార్టీ కాదు, అసలు ఈ congress పార్టీ పని అయిపోయింది, అంతరించిపోతున్న జాతి అని చెప్పితే అసలు congress పార్టీ పార్లమెంట్లో రిప్రజెంటేషన్ ఉంటుందా అంటే డబుల్ కాలేదా, వంద కాలేదా? అందువల్ల రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు, ఇది వాస్తవం. కానీ అని చెప్పి మనము జరగదానికి మన చేతిలో ఏమీ లేకుండా అదే జరుగుతుంది అనుకుంటే పొరపాటు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఆనెస్ట్గా ఆ ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలి. కానీ ఇంకా నేను నాయకులను పిలిపిస్తా, మళ్ళీ నేనే చెప్పింది వాళ్ళు ఇంటరు పోతారు, మీరు అధైర్యపడకండి, జనంలోకి వెళ్ళండి. chandrababu naidu ఆరు నెలల్లో తప్పులు చేయకపోతాడా అంటే నేను చేసిన తప్పులు సరి చేసుకోను, అంటే chandrababu naidu తప్పులు చేస్తాడని ఎదురు చూస్తాను, ఆ తప్పులు వచ్చినప్పుడు ప్రజలు నాకు ఎట్లా ఓట్లేస్తారు. ఈ ధోరణి జగన్మోహన్ రెడ్డిని బాగు చేయదు, వైసీపీని బాగు చేయదు. వైసీపీని బాగు చేసే ధోరణి ఏంటంటే honest, yes what has gone wrong, ఏముంది తప్పులు ఇప్పటికైనా. సో అది బయటికి చెప్పకపోయినా ఇంటర్నల్గా ఆ ఎఫర్ట్ పెట్టకుండా ఇంకా నాయకుడు చెప్తాడు, అధినాయకుడు చెప్తాడు, కార్యకర్తల నాయకులు వినాలి, నేను నేను ఎవరిని వినను, నాదే రైటు, నేనే కరెక్టు, నేను చేసిందే కరెక్టు, ఆ ప్రజలకు బుర్రలేక ఓట్లే లేదు అనే ధోరణి ఎప్పుడు మంచిది కాదు.
పార్టీలు వేరైనా గురు శిష్యులు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఉన్నారు సార్. revanth reddy చెప్తూ ఉన్నారు అభివృద్ధి విషయంలో చంద్రబాబు నాయుడుతో పోటీ పడతాను, పోటీ పడే మంచి అవకాశం వచ్చింది అని చెప్పి. ఏ ఏ రంగాల్లో పోటీ పడాలి, ఎలా పోటీ పడాలి?
అంటే గురు శిష్యులను మీరంటున్నారు, revanth reddy చాలా సీరియస్గా దీన్ని ఖండించాడు, నేను నేను సహచరుణ్ణే తప్ప అనుచరుణ్ణి కాదు, శిష్యుణ్ణి కాదు అని. అందువల్ల రాజకీయాల్లో సహచరులే ఉంటారు తప్ప గురు శిష్యులు ఉండాల్సిన అవసరం లేదని. సో అందువల్ల గురు శిష్యులా కాదా తర్వాత సంగతి. ఇక్కడ కీలకమైంది ఏ రంగంలో పోటీ పడాలంటే ఆంధ్రప్రదేశ్ రాజ బ్యాక్గ్రౌండ్ వేరు, తెలంగాణ బ్యాక్గ్రౌండ్ వేరు. మీకు తెలంగాణకు ఒక హైదరాబాద్ నగరం ఉంది, ఆంధ్రప్రదేశ్కు ఇలాంటి ఇన్కమ్ జనరేటింగ్ సిటీ లేదు మీకు. అందువల్ల పోలిక ఆంధ్రప్రదేశ్కు ఉన్న అడ్వాంటేజ్ ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి. సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది, అగ్రికల్చరల్ ప్రాస్పెరిటీ ఉంది, ఎంటర్ప్రినియరల్ సమాజం ఉంది. సో ఆంధ్రప్రదేశ్కు ఉన్న అడ్వాంటేజ్ ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి. అందువల్ల రెండు స్టేట్స్ అభివృద్ధిలో పోటీ పడడానికి రెండు స్టేట్లు ఉన్న పరిస్థితులు ఒకే రకంగా లేవు. అందువల్ల పోటీ పడడం మంచిది, అభివృద్ధిలో పోటీ పడాల్సింది, సహకరించుకోవాల్సిందే రెండు తెలుగు రాష్ట్రాలు. కానీ ఎలా కంపేరబుల్గా ఉన్న కాదు, డిఫరెంట్ డైమెన్షన్స్ ఉన్న రెండు రకాల భిన్నమైన పరిస్థితులు ఉన్న స్టేట్స్ కనుక. కానీ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే revanth reddy ఇక్కడ పొలిటికల్ పాయింట్ చాలా ఇంట్రెస్టింగ్. ఇందులో ఉన్న ఎకనామిక్ పాయింట్ కంపీట్ చేయడం ఒకటే కాదు. chandrababu naidu పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు కనుక నేను కూడా ఇక అప్పటి నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తాను. chandrababu naidu అభివృద్ధికి పోటీ పడతానంటే chandrababu naidu పట్ల ఒక సానుకూలమైన వ్యాఖ్య congress ముఖ్యమంత్రి చేశాడు. ఇది పొలిటికల్ పాయింట్ అది. సో revanth reddy ఈ విషయంలో ఏనాడు కూడా ఆయన ఏమీ దాచుకోలేదు. చాలామంది విమర్శలు చేసిన సమయంలో ఎన్నికలకు ముందు తెలుగుదేశం కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు revanth reddy టీటీడీపీగా మా పార్టీని మార్చేస్తున్నారు అని విమర్శలు చేసిన సమయంలో కూడా revanth reddy ఏనాడు డిజోన్ చేసుకోలే తన పాస్ట్. అది అప్రిషియేట్ చేయాలి కదా ఎవరైనా. So he never disowned his past. Yes, నేను తెలుగుదేశంలో పనిచేశాను, తెలుగుదేశంలో పనిచేయడం వల్ల నేర్చుకున్నాను, chandrababu naidu దగ్గర పనిచేశాను, chandrababu naidu దగ్గర నేర్చుకున్నాను. సో is అది చాలా మొదటి నుంచి కూడా ఆయన అదే స్టాండ్లో ఉన్నాడు, ఇప్పుడు కూడా అదే స్టాండ్లో ఉన్నాడు. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్లో congress పార్టీ కూడా chandrababu naidu మీద పోరాటం ఏం చేయడం లేదు, జగన్ పైన పోరాటం చేస్తుంది కనుక బహుశా పొలిటికల్గా కూడా ఇబ్బందికరం కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో congress పార్టీ కనుక chandrababu naidu ప్రధాన ప్రత్యర్థిగా అయి ఉంటే ఈ వ్యాఖ్యలు కొంత ఇబ్బందిగా ఉండేవి. కానీ అక్కడ chandrababu naidu కన్నా కూడా షర్మిల నాయకత్వం congress పార్టీకి జగనే ప్రత్యర్థి, అందువల్ల ఆ ప్రాబ్లం కూడా లేదు. ఇక మీకు BJP తో తెలుగుదేశం కలిసిన సమయంలో congress ముఖ్యమంత్రి chandrababu naidu అభి ప్రశంసించడం ఏంటి అనే ప్రశ్న మాత్రం ఉత్పన్నమవుతుంది. బట్ ఏదైనా revanth reddy మొదటి నుంచి కూడా చంద్రబాబు పట్ల తనకున్న సానుకూల దృక్పథాన్ని అనేక సార్లు రాజకీయ విమర్శలు వచ్చినా లెక్క చేయకుండా వాటిని వ్యక్తం చేస్తూనే ఉన్నాడు, దాన్ని సమర్థించుకుంటూ కూడా ఉన్నాడు. ఇప్పుడు మా పార్టీలో రాజశేఖర రెడ్డితో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు రాజశేఖర రెడ్డి పట్ల గౌరవము అభిమానము. నేను chandrababu naidu దగ్గర పనిచేశాను, నాకు chandrababu naidu పట్ల గౌరవము అభిమానము, ఇలా తప్పేముంది అని వాదిస్తూ వచ్చాడు.